ఇప్పుడు మన మీడియా ద్వారాగో ఏం ద్వారాగో తెలియజేస్తే వింటారనేసి మేము ఈ స్పందనకు దిగాము. లేకపోతే ఇంతవరకు మాకు ఈ స్పందన లేదు, ఏమీ లేదు. రోడ్డు పరిస్థితి ఇదే అండి.
ఈ రోడ్లో నడిచే సైకిళ్ళు పోతున్నాయి కాబట్టి నడిచి వెళ్తున్నాం. రోడ్లు కావాలి. రాజపురం వరకు నడిచి వెళ్ళలేకపోతున్నాం. సైకిళ్ళు ఈ రోడ్లో వెళ్ళట్లేదు కాబట్టి రోజు నడుచుకుని వెళ్తున్నాం కాబట్టి
మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
అవునండి, రోడ్లు అసలు నడలేకపోతాం. చూడండి ఎన్ని రాయలు ఉన్నాయి. మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఈ విద్యార్థిని విద్యార్థులు మా కోసమైనా మీరు రోడ్లు వేయండి చాలు, అంతవరకు చాలు.
చాలా ఇబ్బందిగా ఉంది.
జంక్షన్ నుంచి మళ్ళీ బలరాంపురం మీదుగా, లండపుట్టుగ మీదుగా, కమలాయపుట్టుగ మీదుగా రాజపురం వరకు వెళ్ళే రోడ్డు ఎంత అస్తవ్యస్తంగా ఉందో మీరు కళ్ళారా చూడండి.
NH5 highway నుంచి రాజపురం వెళ్ళే రహదారిలో model school, high school, girls high school, hospital ఈ ముఖ్య కారణాలు. దీనికి ఈనేసిపేట, ధరంపురం, అలాగే బలరాంపురం, కమలాయపుట్టుకు సంబంధించిన రోడ్డు ఇది. లండపుట్టుకు, కమలాయపుట్టుకు, తులసికమ్మ, ధరంపురం సంబంధించిన రోడ్డు ఇదే. Road number 5 43. దీనివల్ల ఈ 4 సంవత్సరాలు అయింది, రోడ్డు అదో గదిలో ఉంది. ఏ స్కూల్లో పిల్లలు వెళ్ళా పడిపోయి వాళ్ళకి దెబ్బలు తగలడమే తప్పించి ఇప్పటి వరకు ప్రభుత్వం వారు స్పందించలేదు. ఇప్పటి వరకు వెయిట్ చేసాము, కానీ ఇంకా ప్రజలకి ఇబ్బందులు అవ్వడం వల్ల ప్రభుత్వానికి మేము వేడుకుంటున్నాం ఏంటంటే, ఈ రోడ్డు ఈ ప్రజల సంక్షేమంగా పూర్తిగా స్వేచ్ఛతో వెళ్ళడానికి, స్కూల్కి వెళ్ళడానికి, తర్వాత అలాగే మన మెడికల్ ఎవరికైనా ఇబ్బందులు అయినప్పుడు రాత్రి ప్రయాణమైనా చాలా కష్టంగా ఉన్నది. ఆటో వాడు కూడా రమ్మన్నా రావట్లేదు. చాలా కష్టంగా మేము ఇక్కడ ఊపిరి బిగపెట్టుకుంటూ జీవిస్తున్నాము. మరి మా మొర ఆలకించి ప్రభుత్వం వారు తక్షణమే దీనిపై చర్యలు తీసుకుని రోడ్డు వేయిస్తారని మనం చేసుకుంటూ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎప్పుడు నుండో మేము కోరుకుంటున్నాము. ఇది ఇంతవరకు మాకైతే ఇది ఒకటి ఈ విధంగా ఇల్లు నడిచి రావడం వల్ల మేము ఈ దెబ్బలు తగిలిపోతున్నాయి. నడిచి వచ్చి తొర్లేసి పడిపోవడం వల్ల ఇలాంటి దెబ్బలు తగిలిపోతున్నాయి. రాళ్ళన్నీ చూడండి రోడ్డుకి ఎలా తేలిపోయినాయి. ఇలాగ ఎత్తుగా లెగిసిపోవడం వల్ల ఏటవుతుందంటే వచ్చినట్టు స్కూల్ పిల్లలు అయితేనేమి, వచ్చిపోయే వాళ్ళు బాటసార్లు అయితేనేమి, అందరూ ఈ గ్రామం సంబంధించినటువంటి ఈ ఒక్క గ్రామానికి సంబంధించింది కాకుండా.